Hi, welcome to my channel దేవన్షి పరిణయం episode number twenty. Nitin బాగా చదివే అబ్బాయి. నితిన్ మీద రుద్రకి మంచి ఇంప్రెషన్ ఉంటుంది. దేవాన్షి గురించి చెప్పగానే, హే ఏంట్రా నువ్వు అంటుంది, ఆ అమ్మాయి మన కాలేజ్లో జాయిన్ అయ్యిందా? నువ్వు చూసింది నిజంగా ఆ అమ్మాయినేనా? నేను నమ్మలేకపోతున్నాను అని అంటాడు. నాకు తెలుసు నువ్వు నమ్మవని, ఫోటో కూడా తీసుకొచ్చాను అని ఫోన్లో ఫోటో చూపిస్తాడు. అవునరా, నిజంగానే ఆ అమ్మాయి చూడటానికి దేవతలా ఉంటుంది అని ఆనందంతో ఎగిరి గంతులేస్తాడు. మంచి విషయం చెప్పినందుకు నీకు పార్టీ ఇస్తాను, నువ్వు ఏం కావాలంటే అది తిను అని నితిన్ అంటాడు. రేపు నిన్ను చూడబోతున్నాను, ఈరోజు నైట్ నాకు నిద్ర పట్టదు. అయినా ఎవరు నువ్వు? ఎన్ని రోజులు రాకుండా ఇప్పుడు కాలేజ్లో జాయిన్ అయ్యావు? రుద్ర సార్ నీకేమవుతారు? అయినా ఏమైతే ఏంటి, సార్కి ఎలాగో పెళ్ళి అయిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. నితిన్ రూమ్లో లైట్ వెలుగుతూ ఉండడంతో లలిత రూమ్లోకి వచ్చి, ఏంటి బావా ఇంకా పడుకోకుండా ఆలోచిస్తున్నావు అని అంటుంది. లలిత ఎవరో గుర్తుందిగా, దేవాన్షి క్లాస్మేట్. నువ్వేంటి ఇక్కడ, ఎందుకు వచ్చావు, బయటికి వెళ్ళు అని అంటాడు. అత్తయ్యతో చెప్తానుండు, నన్ను బయటికి వెళ్ళమంటున్నావని అని లలిత అంటుంది. చెప్పుకో పోవే అని చెప్పి డోర్ క్లోజ్ చేస్తాడు. లలిత ఏడుస్తూ, అత్తయ్య బావ చూడు నన్ను బయటికి వెళ్ళిపోమన్నాడు అని అంటుంది. అయినా వాడిని ఎందుకే విసిగిస్తావు, వాడికి నచ్చినట్లు ఉండమంటే ఉండవు, వాడు ఏమన్నా అంటే మాత్రం బాధపడతావు, మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అని అంటుంది. అంటే ఏంటత్తా, బావకి నచ్చినట్లుగా ఉంటే ప్రేమించే ప్రేమ నాకు వద్దు, నన్ను నన్నుగా మనస్ఫూర్తిగా ప్రేమించాలి అని లలిత అంటుంది. అయితే అది ఈ జన్మకి జరగదు అని అంటుంది. ఎందుకు జరగదు, నువ్వే చూస్తావుగా, బావని నేను ఎలా సొంతం చేసుకుంటాను అని లలిత అంటుంది. సరే అత్త, నేను ఇంటికి వెళ్తున్నా, వాడిని త్వరగా పడుకోమని చెప్పు అని వెళ్తుంది. ప్రేమిస్తున్నా అంటుంది, మళ్ళీ వాడు వీడు అని మాట్లాడి వాడికి కోపం తెప్పిస్తుంది. చస్తున్నాను వీళ్ళతో అని అనుకుంటుంది. మార్నింగ్ రెండు గంటలకి లేచి పూజ కోసం రుద్ర దేవాన్షి రెడీ అవుతారు. పూజ కంప్లీట్ అయిన వెంటనే దేవాన్షి డ్రెస్ చేంజ్ చేసుకుని కాలేజ్కి రెడీ అవుతుంది.
రుద్ర దేవాన్షిని శివానీని తీసుకుని కాలేజ్కి బయలుదేరుతాడు. నేను వెనకాల కూర్చుంటాను బావా, మళ్ళీ కాలేజ్లో ఎవరైనా చూస్తే మన గురించి తప్పుగా అనుకుంటారు అని అంటుంది. అవునా, పెళ్ళి అవ్వగానే మా దేవాన్షికి మెచ్యూరిటీ పెరిగినట్లుంది. ఏమీ పర్వాలేదు, ముందు కూర్చో, కాలేజ్ దగ్గరికి వెళ్ళాక నిన్న షిఫ్ట్ అయినట్లు షిఫ్ట్ అవ్వండి అని రుద్ర అంటాడు. నువ్వు మమ్మల్ని చూసావా అని దేవాన్షి అంటుంది. ఈసారి అలా షిఫ్ట్ అవ్వాలనుకున్నప్పుడు కార్ విండో గ్లాస్ క్లోజ్ చేసుకోండి అని రుద్ర అంటాడు. అయ్యో దొరికిపోయామా అని దేవాన్షి అంటుంది. సరేరా, టైం అవుతుంది కూర్చో అని అంటాడు. ముగ్గురు కలిసి కాలేజ్కి వెళ్తారు. అప్పటికే నితిన్ కాలేజ్కి వచ్చి దేవాన్షి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అవును, ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా వస్తుంది? రుద్ర సార్ వాళ్ళ రిలేటివ్స్ కాబట్టి సార్తోనే వస్తుందా అని అనుకుంటూ ఉంటాడు. అంతలో రుద్ర కాలేజ్లో కారు ఆపుతాడు. మీకు షిఫ్ట్ అయ్యే ప్రోగ్రాం ఉందిగా, త్వరగా షిఫ్ట్ అవ్వండి అని రుద్ర అంటాడు. సరే అని ఇద్దరు ప్లేస్ షిఫ్ట్ అవుతారు. రుద్ర కారు దిగుతాడు. నితిన్ సార్ని చూస్తూ, సార్ వచ్చేశారు అంటే ఆ అమ్మాయి కూడా వచ్చేసింది అనుకుంటా అని కారు వైపు చూస్తాడు. శివాని కారు దిగుతుంది. ఏంటి శివాని దిగింది కానీ ఆ అమ్మాయి దిగలేదు అని అనుకుంటూ ఉంటాడు. అంతలోనే దేవాన్షి కిందకి దిగుతుంది. ఏంటి వదిన ఇంతసేపు అని శివాని అంటుంది. మరి మెడలో తాళి కనపడకుండా చూసుకోవాలిగా, బయటికి ఏమైనా కనిపిస్తుందా అని చూసుకున్నాను అని అంటుంది. సరేరా వెళ్దాం అని ఇద్దరూ వస్తుంటారు. రుద్ర దగ్గరికి రాగానే నితిన్ గుడ్ మార్నింగ్ సార్ అని అంటాడు. గుడ్ మార్నింగ్ నితిన్, ఏంటి నిన్న కాలేజ్కి రాలేదు అని రుద్ర అంటాడు. సార్, మా అమ్మని బయటికి తీసుకువెళ్ళే పని ఉంటే సెలవు పెట్టాను అని నితిన్ అంటాడు. సరే క్లాస్కి వెళ్ళు అని అంటాడు. అలాగే సార్ అని నితిన్ అంటాడు. రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నితిన్ దేవాన్షిని చూస్తూ అలా ఉండిపోతాడు. ఇంత అందంగా ఉంది, ఫస్ట్ టైం ఒక అమ్మాయిని చూసిన వెంటనే ప్రేమించాలనిపించింది అని అనుకుంటూ ఉంటాడు. అంతలోనే లలిత అక్కడికి వచ్చి ఏంటి చూస్తున్నావు అని నితిన్ని అడుగుతుంది. హే, నీకు ఎన్నిసార్లు చెప్పాను కాలేజీలో నాతో చనువుగా మాట్లాడొద్దని అని నితిన్ అంటాడు.
నువ్వు ఎన్నిసార్లైనా చెప్పు, నేను మాట్లాడుతూనే ఉంటాను అని అంటుంది. ఇంతలో దేవాన్షి లోపలికి వెళ్ళిపోతుంది. దేవాన్షి వెళ్ళడం చూసిన నితిన్, నీకు చెప్పడం కంటే నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటర్ అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో లలిత ఫ్రెండ్ శిరీష దగ్గరికి వచ్చి, ఏంటే నువ్వు అసలు అర్థం కావు, ఒక పక్క రుద్ర సార్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తావు, ఇంకో పక్క మీ బావ అంటే ఇష్టం అంటావు అని అంటుంది. హే, రుద్ర సార్ అంటే నాకు ప్రేమ లేదు, ఒక మంచి స్టూడెంట్లా సార్ దృష్టిలో ఉండాలని అలా చేస్తాను. ఎందుకంటే సార్కి మా బావ మీద మంచి ఇంప్రెషన్ ఉంది, అందుకే మా బావలాగా సార్ దృష్టిలో నేను కూడా గుడ్ స్టూడెంట్గా ఉండాలనుకుంటున్నాను అని లలిత అంటుంది. అవునా, ఎన్ని రోజులు ఇది తెలియక నువ్వు రుద్రసార్ని ఇష్టపడుతున్నావు అనుకున్నా అని అంటుంది. లేదు, నాకు నితిన్ అంటే ఇష్టం, కానీ వాడే నన్ను అవాయిడ్ చేస్తూ ఉంటాడు. సర్లే, వాడికి నా మీద ప్రేమ పుట్టే వరకు వెయిట్ చేస్తాను, తప్పదు అని అంటుంది. నువ్వు అలా లేట్ చేస్తే ఈలోపు మీ బావని ఎవరో ఒకరు ఎగరేసుకుని పోతారు అని శిరీష అంటుంది. అలా జరిగితే దాన్ని బ్రతకనిస్తానా అని లలిత అంటుంది. సరే, సార్ ఇచ్చిన ప్రాబ్లం సాల్వ్ చేశావా అని అంటుంది. లేదే, అది అర్థం కాకే అడగటానికి రాత్రి బావ దగ్గరికి వెళ్ళాను, తిట్టి బయటికి వెళ్ళిపోమన్నాడు అని అంటుంది. అవునా, మరి క్లాస్లో ఎవరైనా చేసుకొస్తే అప్పుడు ఎలా అని శిరీష అంటుంది. నాకు తెలిసి దాన్ని ఎవరూ సాల్వ్ చేయలేరు, రా వెళ్దాం, క్లాస్కి టైం అవుతుంది అని క్లాస్కి వెళ్తారు. రుద్ర క్లాస్కి వస్తాడు. మార్నింగ్ ఎప్పుడో లెగడం వల్ల దేవాన్షికి బాగా నిద్ర వస్తుంది. రుద్ర దేవాన్షి ముఖం చూసి నీరసంగా ఉండటం గమనించి, పాపం నిద్ర లేకపోవడం వల్ల ఫేస్ అంతా పీకిపోయింది అని అనుకుంటాడు. మీ అందరికీ నేను ఒక ఆఫర్ ఇస్తున్నాను. ఎవరైతే నిన్న నేను చెప్పిన సమ్ చేసుకొచ్చారో వాళ్ళకి పెన్నుతో పాటు ఈ పీరియడ్ అంతా రెస్ట్, క్లాస్ వినకపోయినా పర్వాలేదు, మీరు ఏమైనా చేసుకోవచ్చు, కావాలంటే పడుకోవచ్చు అని అంటాడు. రుద్ర అలా అనగానే దేవాన్షి రుద్ర వైపు ప్రేమగా చూస్తుంది. సౌండ్ లేకుండా ఓన్లీ లిప్ మూమెంట్ ఇస్తూ I love you బావా, thank you అని అంటుంది. రుద్ర దేవాన్షిని చూసి ఐస్ బ్లింక్ చేస్తాడు. ఎవరైనా ప్రాబ్లం సాల్వ్ చేసిన వాళ్ళు ఉన్నారా అని రుద్ర అంటాడు.
దేవాన్షి పైకి లేచి నేను సాల్వ్ చేశాను బావా అని అంటుంది. స్టూడెంట్స్ అందరూ దేవాన్షిని అలాగే చూస్తారు. ఎందుకంటే క్లాస్లో ఉన్నప్పుడు శివాని అన్నయ్య అని పిలిచినా ఊరుకోడు. అలాంటిది దేవాన్షి బావా అని పిలిచింది. స్టూడెంట్స్ అందరూ తనని చూడటం గమనించి సారీ సార్, నేను ప్రాబ్లం సాల్వ్ చేశాను అని అంటుంది. దేవాన్షి, నీకు నన్ను సార్ అని పిలవడం కొత్తగానే ఉంటుంది, కానీ కాలేజీలో ఉన్నంతసేపు నన్ను సార్ అని మాత్రమే పిలవాలి అని రుద్ర అంటాడు. దేవాన్షి రుద్రని ఓరగా చూస్తూ సారీ సార్, ఇప్పటి నుంచి సార్ అని మాత్రమే పిలుస్తాను అని అంటుంది. సరే అయితే నేను చెప్పిన ప్రాబ్లం సాల్వ్ చేశావు కాబట్టి అలాంటిదే ఇంకొకటి ఇస్తాను, నా ముందు బోర్డు మీద సాల్వ్ చేయాలి అని రుద్ర అంటాడు. అలాగే సార్ అని ఇచ్చిన సమ్ని సాల్వ్ చేస్తుంది. వెరీ గుడ్, నువ్వు ఈ క్లాస్ అయ్యే వరకు రెస్ట్ తీసుకోవచ్చు అని ఇంకెవరు సాల్వ్ చేయలేదా అని అంటాడు. సారీ సార్, మీరు చెప్పిన మెథడ్లో చేయడం వచ్చు కానీ ఈ మెథడ్ గురించి తెలియదు అని అంటారు. రుద్ర దేవాన్షి దగ్గరికి వచ్చి ఇదిగో నీ గిఫ్ట్ అని అంటాడు. దేవాన్షి పెన్ తీసుకుని thank you sir అని చెప్తుంది. అదంతా చూసిన లలిత సార్ దృష్టిలో తన మీద ఇంప్రెషన్ పోతుందని దేవాన్షిని చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. సరే అయితే క్లాస్ స్టార్ట్ చేద్దాం అని అంటాడు. దేవాన్షికి రెస్ట్ తీసుకోమని రుద్ర ఇండైరెక్ట్గా చెప్పినా వినకుండా క్లాస్ అయితే మళ్ళీ రుద్రని చూడటం కుదరదని పడుకోకుండా అలాగే క్లాస్ వింటుంది. రుద్ర దేవాన్షిని చూసి మొండిది, కాసేపు పడుకోవచ్చుగా అని అనుకుంటాడు. రుద్ర క్లాస్ అయ్యి బయటికి వెళ్తూ దేవాన్షిని చూస్తూ ఉంటాడు. ఎందుకో దేవాన్షిని చూడగానే రుద్రకి కొంచెం ఆందోళనగా అనిపిస్తుంది. రుద్ర ఆఫీస్ రూమ్కి వెళ్ళి దేవాన్షి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకు దేవాన్షికి ఏదో అవుతుందనిపిస్తుంది. దాని ముఖం కూడా చాలా నీరసంగా ఉంది. అయినా ఈరోజు అనవసరంగా తీసుకొచ్చాను, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోమంటే సరిపోయేది, నిన్న కూడా ఏడుస్తూనే ఉంది అని ఆందోళనగా ఉంటాడు. త్రీ క్లాసెస్ వరకు తను బలవంతంగా ఓపికగా ఉంటుంది. ఫోర్త్ పీరియడ్లో నీరసంగా నిలబడలేక కళ్ళు తిరిగి పడిపోతుంది. క్లాస్ చెప్తున్న మేడం టెన్షన్ పడుతూ అమ్మ దేవాన్షి ఏమైంది, కళ్ళు తెరువు అని అంటుంది. ఇంతలో ఒక స్టూడెంట్స్ దేవాన్షి గురించి రుద్రకి ఇన్ఫామ్ చేస్తాడు. ఆ మాట వినగానే రుద్ర కంగారుగా అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతాడు.
తెలియదు సార్, క్లాస్ జరుగుతుంటే క్వశ్చన్ అడిగాను, ఆన్సర్ చెప్పడానికి నిలబడి కింద పడిపోయింది అని ఆ మేడం చెప్తుంది. రుద్ర మీరందరూ దూరంగా ఉండండి, తనకి గాలి తగలాలి అని రుద్ర అంటాడు. చాలా టెన్షన్ పడిపోతాడు. అన్నయ్య వాటర్ వేశాను కానీ కళ్ళు తెరవలేదు, భయంగా ఉంది అని అంటుంది. శివాని దేవాన్షికి ఏమీ కాదు, భయపడకు అని దేవాన్షిని తన రెండు చేతులతో ఎత్తుకుని రూమ్లోకి తీసుకెళ్తూ, శివాని కృష్ణ సార్కి ఫోన్ చేసి రమ్మను, ఏమైందో చెక్ చేస్తారు అని అంటాడు. అలాగే అని ఫోన్ చేస్తుంది. కృష్ణ వచ్చి దేవాన్షిని చెక్ చేసి, కంగారు పడకు, తను బాగా అలసిపోయినట్లు ఉంది, నిద్ర లేక అలా జరిగింది, కళ్ళు తెరిచింది కానీ బాగా మత్తుగా ఉన్నట్లుంది, మళ్ళీ పడుకుంది, కాసేపు తనని రెస్ట్ తీసుకొనివ్వండి అని చెప్తాడు. అలాగే సార్ అని చెప్పి రుద్ర క్లాస్కి వెళ్ళి, దేవాన్షి బాగానే ఉంది, మీరు క్లాస్ స్టార్ట్ చేయండి మేడం, తను రెస్ట్ తీసుకుంటుంది అని చెప్తాడు. అలాగే సార్ అని క్లాస్ స్టార్ట్ చేస్తారు. శివాని నేను చూసుకుంటా, నువ్వు కూడా వెళ్ళు అని రుద్ర అంటాడు. అలాగే అన్నయ్య అని శివాని క్లాస్కి వెళ్తుంది. రుద్ర దేవాన్షి దగ్గరికి వెళ్ళి అప్పటి వరకు కళ్ళలోనే దాచిన కన్నీరుని బయటికి వదులుతాడు. దేవాన్షి చెయ్యి పట్టుకుని పక్కనే కూర్చుంటాడు. రుద్రకి టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. దేవాన్షిని అలా చూసి రుద్రకి మాటలు కూడా రావడం లేదు. కాసేపటికి దేవాన్షి కళ్ళు తెరుస్తుంది. పక్కన ఉన్న రుద్రని చూసి తన కళ్ళలో కన్నీరు చూసి, బావా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ఒక్కసారిగా దేవాన్షిని హగ్ చేసుకుని, నిన్ను అలా చూసిన ప్రతిసారి నా గుండె ఆగిపోయినట్లు అవుతుంది, ఇది రెండోసారి నిన్ను అలా చూడటం అని ఏడుస్తూ ఉంటాడు. బావ నిద్ర లేక అలా అయ్యింది, నాకు ఏమీ కాలేదు అని అంటుంది. అయినా నేను నీకోసమేగా రెస్ట్ తీసుకోవాలని పర్మిషన్ ఇచ్చాను, నీ ముఖం చూస్తే నాకు అర్థమయ్యింది నువ్వు నీరసంగా ఉన్నావని, మొండిదానిలా రెస్ట్ తీసుకోమంటే క్లాస్ విన్నావు అని అంటాడు. మరి ఆ క్లాస్ మిస్ అయితే మళ్ళీ సాయంత్రం వరకు నిన్ను చూడటం కుదరదు అని అంటుంది. బావా ఇంకా అలా ఉండకు, నేను బాగానే ఉన్నాను. సరే అయితే చూడు, నీ మూడ్ని నేను ఇప్పుడే మార్చేస్తాను అని చెప్పి రుద్ర పెదవులపై దేవాన్షి కిస్ చేస్తుంది. రుద్ర తనని ఇంకా దగ్గరికి హత్తుకుంటాడు. రుద్ర టెన్షన్ తగ్గే వరకు దేవాన్షిని వదలకుండా గట్టిగా హగ్ చేసుకుని కిస్ చేస్తూనే ఉంటాడు. నితిన్ దేవాన్షిని ప్రేమిస్తున్నట్లు లలితకి తెలుస్తుందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.